అందరికీ హాయ్ అండి. పోలి పాడ్యమి దీపాలు ఎప్పుడు, ఎలా, ఎవ్వరు, ఎక్కడ వెలిగించుకోవచ్చు అనేది క్లుప్తంగా వివరిస్తున్నాను. ఇది కార్తీక మాసము ముగిసిన అమావాస్య తర్వాత రోజున పాడ్యమి వస్తుంది కదండి, ఆ రోజున వెలిగించుకుంటారు, వదులుతారు నదులల్లో. అలా నదులు అందుబాటులో లేని వాళ్ళు ఇలా ఇంట్లోనే తులసి కోట దగ్గర ఈ ఒక బేసన్లో నీళ్లు తీసుకొని ఇలా వదులుకోవచ్చండి ఇంట్లోనే. మీరు ఇక్కడ ముందుగా తులసి కోట దగ్గర ఇలా కింద మంచిగా కడుక్కున్న తర్వాత ఇలా పసుపుతోటి ఇలా క్లీన్ చేసుకొని మంచిగా చేసుకున్న తర్వాత దానిపైన ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని దానిపైన ఒక బేసన్ పెట్టుకొని దాంట్లో నీళ్లు వేసుకొని ఈ బేసన్లో ఉన్న నీళ్ళే నదుల్లాగా చెరువుల్లాగా భావించి దీంట్లోనే దీపాలను అనేది వదులుకోవాలండి. ఈ కార్తీక మాసం చేసిన వాళ్ళ పూజ అంతా చేసుకున్న వాళ్ళైనా వదులుకోవచ్చు, లేదా ఎప్పుడు పూజ చేసుకుని వాళ్ళు కూడా ఈ రోజు ఒక్కరోజు ఈ దీపాలు వదిలినా చాలండి. దీంట్లో పసుపు కుంకుమ పువ్వులు వేసిన తర్వాత మీరు అరటి డొప్పల్లో దీపాలు వదులుకోవాలండి. మామూలుగా అయితే అరటి డొప్పలు లేని వాళ్ళు ఇలా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, దీంట్లో అయినా వదులుకోవచ్చు, లేదా అరటి ఆకు పైన కూడా వదులుకోవచ్చండి. ఎన్ని వత్తులు వెలిగించాలి అంటే ముప్పై మూడు లేదా ముప్పై ఐదు అండి. ఈ కార్తీక మాసం మొత్తము ముప్పై ఒకటి, రెండేమో గణపతికి, అలా కలిపి ముప్పై మూడు వెలిగిస్తారు, లేదా ముప్పై ఐదు అయినా వెలిగించవచ్చండి, లేదా మూడైనా వెలిగించవచ్చు, ఐదు దీపాలైనా వెలిగించుకోవచ్చండి. ఇలా దీపాలు వెలిగించుకున్న రోజున, ఈ పాడ్యమి రోజున మాంసాహారం తినకూడదండి. ఈ రెండు వేల ఇరవై ఐదున శుక్రవారం వస్తుందండి. శుక్రవారం ఉదయం పూట సూర్యోదయంకి ముందే వెలిగించ వదలాలి ఈ దీపాలంటూ. లేదా మీరు శుక్రవారం ఈ దీపాలు వదలము అని తిది అలాంటివి పట్టింపులు ఉన్న వాళ్ళు శనివారం వదులుకోవచ్చండి. శనివారం అయినా కానీ సూర్యోదయంకి ముందే వెలిగి వదులుకోవచ్చు ఈ దీపాలు. శుక్రవారం అయినా వదలొచ్చు, లేదా శనివారం అయినా వదులుకోవచ్చు. ఈ రోజు ఎవరికైనా నెలసరి సమస్య ఉన్నప్పుడు, నెలసరి వచ్చినప్పుడు ఎలా అండి అని అడిగితే వచ్చే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సోమవారం రోజు వదులుకోవచ్చండి. ఆ రోజైనా కానీ నదిలో ఇలా దీపాలు వదులుకోవచ్చు. ఇలా దీపాలు వదిలిన తర్వాత ఇదే నదిగా భావిస్తాం కాబట్టి ఈ దీపాలను ఇలా ఈ దీపాలకి నైవేద్యం సమర్పించి అలాగే ఆరతిచ్చి ఇలా దీపాలని ఇలా ముందుకు కొద్దిగా నీళ్ళల్లోనే ఇలా జరపాలండి. తర్వాత ఈ బేసన్కే దండం పెట్టుకోవాలి. ఇదే నదిగా భావించి మనం ఎలా నదిలో అయితే పూజ చేసుకుంటామో అలాగే భావించి చేసుకోవాలండి. ఈ దీపాలని ముందుగా ఇంట్లో పూజ చేసుకొనైనా చేసి వదలొచ్చు, లేదా ఈ దీపాలను వదిలేసి వచ్చిన తర్వాత అయినా తర్వాత అయినా ఇంట్లో అయినా పూజ చేసుకోవచ్చండి.